నా పేరు కిరణ్మయి, నేను మండల వ్యవసాయ అధికారిని. సో ముందుగా మనము వరిలో నాటేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకుందాము. ఇప్పుడు మీరు నాటేసేటప్పుడే మన అలివేస్ కాలిబాటలు కాలిబాటలు తీసుకోవాలి. కాలిబాటలు అంటే ఏంటి? కాలిబాటలు అంటే ఇప్పుడు మనం ప్రతి రెండు మీటర్లకి ఒక ఇరవై సెంటీమీటర్లు వదులుకోవాలి నాటేసేటప్పుడే. యాక్చువల్లీ మీరు తాడు పట్టుకొని నాటేస్తే ఈజీ ఉంటుంది. అంటే ఇటు ఈ ఒడ్డుకొకరు ఆ ఒడ్డుకొకరు ఇట్లా తాడు పట్టుకుంటే ఆ గ్యాప్లోనే మనము నారు కనుక వేసుకుంటే ఇటు ఇంకో ఇరవై సెంటీమీటర్లు మనము వదులుకోవాలి. అట్లా ఇరవై సెంటీమీటర్లు వదులుకొని మళ్ళీ రెండు మీటర్లు నాటేసుకొని మళ్ళీ ఒక ఇరవై సెంటీమీటర్లు అట్లా మడికి మడి చిన్నదైతే ఒకటి, పెద్దదైతే రెండు, అట్లా కాలిబాటలు తీసుకున్నట్లయితే మంచి లాభం ఉంటుంది. అది ఏం లాభాలు అని అంటే ముఖ్యంగా మనకి ఈ పిలకలకి గాలి వెలుతురు వస్తుంది. ఇప్పుడు గాలి వెలుతురు లేకపోతే ఏమవుతుంది అంటే దోమ వస్తుంది, దోమ రోగం వస్తుంది. సో మనం ఈ దోమ రోగం నుంచి బయటపడాలంటే ముందుగా కాలిబాటలు వేసుకోవాలి. ఈ చిన్న చిన్న టెక్నిక్స్ వలన పురుగు మందులు కొట్టుకోకుండా కూడా ఉండొచ్చు, తక్కువ ధర అయిపోతుంది అన్నట్టు, పెట్టుబడి కొంచెం తగ్గుతుంది మనకి, పురుగు మందులు స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఇంకేదన్నా వేరే వాటికి వేరే రోగం వచ్చినప్పుడు, లేకపోతే ఇక్కడ మచ్చలు వస్తాయి, ఆకు మీద మచ్చలు వచ్చినప్పుడు, లేకపోతే మనకి ఎరువులు వేయడానికైనా ఆ కాలిబాటలలో నడుచుకుంటూ పోయి మంచిగా ఎరువులు వేసుకోవచ్చు, పురుగు మందులు స్ప్రే చేసుకోవచ్చు. ఈ కాలిబాట లేకపోతే మనం అటు ఇటు ఇష్టం వచ్చినట్టు నడుచుకుంటూ వెళ్తాం కదా, అట్లా వెళ్ళకుండా ఒకటే దారిలో మనకి ఈజీగా వెళ్ళొచ్చు, మళ్ళీ తొందరగా స్ప్రే చేసుడు అయిపోతుంది అన్నట్టు. గాలి వెలుతురు కోసం, మళ్ళీ పురుగు ఉధృతి తగ్గడం కోసము, అట్లనే ఎరువులైనా పురుగు మందులైనా లేదా కలుపు మందైనా స్ప్రే చేసుకోవడానికైనా మనకి ఈజీ అవుతుంది. కాబట్టి మన మండలంలోని రైతులందరూ కూడా వరిలో నాటేసేటప్పుడే కాలిబాటలు తీసుకోవాల్సిందిగా మేము వ్యవసాయ శాఖ తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.
అదేవిధంగా ఇప్పుడు మనము ఇవాళ దాదాపు ఇది నెల రోజుల నారు నాటేస్తున్నాం కదమ్మా. వానాకాలంలో నెల రోజుల నారు నాటేసేటప్పుడు ఈ ఎత్తులో ఉండి ఇంత ఇట్లుంటుంది అన్నమాట, ఈ హైట్లో ఉంటుంది నారు. మరి ఇటువంటి నారు నాటేసేటప్పుడు కూడా మనము ఈ వానాకాలంలో మనకు కాండం తొలుచు పురుగు అనేది కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అంటే యాసంగిలో ఉన్నంత ఉధృతి ఉండకున్నా కూడా వానాకాలంలో కూడా వస్తుంది. మరి అటువంటి కాండం తొలుచు పురుగును మనం ఎటువంటి పురుగు మందులు కొట్టకుండా మనం ముందుగానే కంట్రోల్ చేసుకోవాలి అనుకుంటే ఆ కాండం తొలుచు పురుగు అనేది ఈ వరి నారు కొసల మీద ఇక్కడ ఇక్కడ గుడ్లు పెడతాయి అన్నమాట. అది కూడా కొంచెం గోధుమ రంగు వర్ణంలో గోధుమ రంగు కలర్లో ఉన్న గుడ్లను పెడుతుంది. ఆ గుడ్లను మనం ఇక్కడ ఈ నారుమడిలోనే మనం తీసేసినట్టయితే ఆ పురుగు యొక్క ఉధృతి అనేది మనకు నాటేసిన తర్వాత ఉండి మళ్ళీ మందులు కొట్టుకోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇగో ఇట్లా వరి నారు కొనలను ఈ విధంగా ఇట్లా తుంచాలన్నమాట. ఇట్లా తుంచేసి మనం ఏం చేయాలంటే వాటిని బురదలో దొక్కేసి ఈ నారును మనం నారు మల్లలో నా పంచుకొని మళ్ళీ నాటేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే ఆ కాండం తొలుచు పురుగు యొక్క ఉధృతి అనేది ప్రధానమైన పంట మీద, అంటే మనం నాటేసిన తర్వాత మన పొలంలో ఉండదు. మళ్ళీ దానికోసం మనం గుళికలు వేసుకోవడం కానీ, పురుగు మందులు స్ప్రే చేసుకోవడం కానీ అటువంటి ఖర్చు లేకుండా వాతావరణానికి కూడా మనం ఎటువంటి కలుషితం చేయకుండా వాత పర్యావరణ అనుకూలమైనటువంటి మనము పంటను సాగు చేసుకోవచ్చు. ఇది ఒకటి. అదేవిధంగా ముఖ్యంగా ఏంటి అంటే మీరు ఇవాళ నాటేస్తున్నారు. ఈ నెల నెల పది రోజుల నారు నాటేసేటప్పుడు మీరు ఏంటంటే ఒక మనం గుడ్డ పెడతాం కదమ్మా, ఇట్లా గుడ్డ నాటు వేసేటప్పుడు ఈ గుడ్డకు రెండు మూడు కర్రలు మాత్రమే తీసుకోండి. రెండు మూడు కంటే ఎక్కువ తీసుకోకండి, ఒకటి రెండే తీసుకోవాలి. కానీ రెండు మూడు తీసుకున్నా నష్టం లేదు. రెండు మూడు కంటే అధికంగా పది పన్నెండు కర్రలు, ఏడెనిమిది కర్రలు పెట్టకండి. అట్లా పెడితే ఏమవుతుందంటే మనకు ఎక్కువ పిలకలు రావు. మనం అదే రెండు మూడు పెడితే మనము ఈ ఎటు చూసినా ఒక ఆరు నుంచి ఏడు ఇంచుల దూరం, కర్ర కర్రకు ఆరు నుంచి ఏడు ఇంచుల దూరం అంటే పదిహేను సెంటీమీటర్లు, పది నుంచి పదిహేను సెంటీమీటర్ల దూరం ఉండేటట్టు ఎక్కువ లోతులో పెట్టద్దు. కర్రను కూడా నాటేసేటప్పుడు ఒక రెండించుల దూరంలో మాత్రమే ఈ నారు దిగేటట్టు చూసుకొని బురదలో పై పైన మనం నాటు పెట్టాలి. పెట్టిన తర్వాత అది నిలదొక్కుకొని మంచి పిలకలు వేస్తుంది. మరి ఎక్కువ రావాలి అని చెప్పి మీరు ఎక్కువ కర్రలు పెడితే అది ఎక్కువ ఎదగదు, ఎక్కువ పిలకలు రావు. కాబట్టి సరైన దిగుబడులు పొందాలంటే, అధిక దిగుబడులు మనం పొందాలంటే రెండు మూడు కర్రలు మాత్రమే ఒక్కొక్క హిల్కి, అంటే మనం ఒక్కొక్క దుబ్బుకు పెట్టుకోవాలి. అట్లా పెట్టుకొని పై పైన నాటేసుకొని తర్వాత మళ్ళీ ఆ మిగతా యాజమాన్య కార్యక్రమాలన్నీ కూడా మనకు రైతు చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు నాటు వేస్తున్న కూలీలు ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పాటించినట్టయితే మనకేంటంటే మంచి నారు ఎదిగి ఎదిగొచ్చి ఎక్కువ పంట దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న జాగ్రత్తలు అన్నీ కూడా మీ కూలీలు పాటించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.